సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సన్నిధిలో మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాను. ఈ వర్తమానాలింటున్న మీ అందరికీ దేవుని కృప మెండుగా కలుగునుగాక. దేవుని వాక్యాన్ని విందాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదో వచనం. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. విన్నారా దేవుని బిడలారా? దేవుని వాక్యం వినే ముందు ఒక విషయాన్ని చెప్తాను, వినండి. ఆయన ఒక చిన్న దీపాన్ని వెలిగించాడట. ఆ వెలుగులోనే పని ఏందో చేసుకుంటూ ఉన్నాడు. చాలాసేపు వరకు పని చేసుకుని పని అయిపోయిన తర్వాత దీపాన్ని ఆర్పివేశాడు. ఇంకా మొత్తము చీకటిగానే ఉండిపోతుందని అనుకున్నాడు. కానీ ఆశ్చర్యము, గదంతా వెలుతురుతో కిటికీలో నుంచి దూరి వచ్చిన వెండి వెన్నెల, ఈ వెండి వెన్నెల దీపమిచ్చే వేడికి బదులు చల్లదనాన్ని మైమరిపించేటట్లు చేసింది. అంతటా ఏదో తెలియని అందము ఆనందము కూడా కలిగినది. ఈ చిన్న దీపము ఇంతటి వెండి వెన్నెలను వెలుగును గదిలోనికి రాకుండా ఆపివేసింది అనుకున్నాడు. విన్నారా? ఇక్కడ అహంకారమనే చిరుదీపము అహంకారమనే చిరుదీపము ఆత్మజ్ఞానమనే వెన్నెల వెలుగును గదిలోనికి రాకుండా చేసింది. మనమందరము చిన్న చిన్న అహంకారపు దీపాలను వెలిగించుకున్నాం. ఇంకా వెండి వెన్నెల వెలుగు అయిన ఆత్మజ్ఞానము ఎలా వస్తుంది? వింటున్నారా దేవుని బిడ్డలారా? మన మనస్సులో కొంత వెలుగు ఉండవచ్చు, అది మన అహంకారపు చిరుదీపము కావచ్చు. కానీ ఆ వెలుగు సత్యజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, వాక్య జ్ఞానాన్ని, దేవుని యొక్క వెలుగును అడ్డగించటము మొదలు పెడుతుంది. మన ఆధ్యాత్మికమైన జీవితంలోనికి దేవుని సంపూర్ణమైన ప్రకాశము రావాలంటే మన చిరు అహంకారపు దీపాలను ఆర్పివేయాలి. సామెతలు పదహారు పద్దెనిమిదిలో విన్నారుగా, మనలో ప్రతి ఒక్కరిలో చిన్న చిన్న నేను అనే భావాలు ఉంటాయి. నేను బాగా మాట్లాడతాను, నేను మంచివాణిని, నా ప్రార్థన వల్లే జరిగినది. ఇవే చిరుదీపాలు. ఇవి కొలవడానికి పెద్దవి కాకపోయినా దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రేమను, జీవాన్ని పరలోకముకు వెళ్లకుండా ఆపివేస్తాయి. కీర్తనాకారుడు అంటున్నాడు, నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని బిడ్డలారా, వింటున్నారా? దేవుని వాక్యము నుండి వచ్చే జ్ఞానము నిజమైన వెన్నెల. అది మన మార్గాన్ని చూపుతుంది. కానీ మన అహంకారపు దీపము వెలుగుతూ ఉన్నప్పుడు మనం ఆ వెన్నెలను, ఆ దేవుని యొక్క వెలుగును అంగీకరించలేకపోతున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, హృదయమనే గదిలోనికి వెలుగు ఎందుకు రావటం అంటే ఆ గది మన హృదయమేగా. ఆ గదిలో మన చిరుదీపం వెలుగుతున్నప్పుడు వెలుపల నుండి వచ్చిన సూర్యోదయాన్ని మనం పట్టించుకోం. ఆయనే నీతి సూర్యుడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ నీతి సూర్యుడైన మన ప్రభువారిని మనం పట్టించుకోం. అదేవిధంగా మన హృదయంలో అహంకారం ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ జ్ఞానము ప్రకాశము లోపలికి రాకుండా లోపలికి రావడానికి మార్గం ఉండదు. ప్రభువారు మాట్లాడుతున్న మాట వినండి. యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయములో ఆరవ వచనము, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెబుతుంది. కాబట్టి దేవుని బిడలారా, మన యొక్క అహంకారం అనే చిరుదీపాలన్నిటినీ ఆర్పివేస్తే గాని దేవుని యొక్క జ్ఞానము, ఆయన యొక్క నీతి సూర్యుడు మన హృదయములో ఉదయించుడు. అలా నీతి సూర్యుడు మన హృదయములో ఉదయించులాగున మనము ప్రార్థన చేద్దాం. మన యొక్క అహంకారాలన్నిటినీ వదిలిపెడదాం. దేవుని యొక్క వెలుగు మన మీద, మన బిడ్డల మీద ప్రకాశించునుగాక. ఆమెన్. దేవుడి ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. రండి, మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. మోకరించగలిగిన వారు మోకరిద్దాం. మన శరీర ప్రాణాత్మలన్నీ దేవుని మీద నిలుపుదాం. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, త్రియేకదేవ, నీతి సూర్యుడా, సృష్టికర్త అయిన ప్రభువా యేసునాథ, నీకే స్తుతులను స్తోత్రాలను చెల్లిస్తున్నాం. మా హృదయంలో ఉన్న ప్రతి అహంకారపు దీపాన్ని అయ్యా మీరే ఆర్పివేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ వాక్యమనే నా మార్గములో ప్రభువా ప్రకాశించున్నట్లుగా నాకు వినయాన్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నాలో ఉన్న అహంకారాన్ని గుర్తించినట్లు నీ ఆత్మను నన్ను ప్రభువా గైడ్ చేయమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. రాత్రంతయు నీ ఉచితమైన ప్రేమలో కృపలో మమ్మల్ని భద్రపరిచి క్షేమాన్నిచ్చి అయ్యా నీ యొక్క జీవం యొక్క మాటలు వినటానికి మీరిచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రోజంతా మా బిడ్డలు చేస్తున్న పనులను, ప్రయాణాలను ప్రభువా ఆశీర్వదించండి, దీవించండి. ఈరోజు ప్రభువా నాయన ఎంతమంది బిడ్డలైతే వైద్యుల దగ్గరికి వెళుతున్నారో ప్రభువా వారందరికీ తండ్రి ఆ వైద్యునికి ప్రభు మీ జ్ఞానం ఇచ్చి మంచి ఔషధాలు రాయటానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రభు అనారోగ్యంతో ఉన్నారో, ఐసీలో ఉన్నారో వారందరినీ ముట్టి ప్రభువా మంచి ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్న బిడ్డలను ప్రభా నాయన మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా మంచి జాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాను. అయా గృహంలో ఒంటరిగా ఉంటున్న బిడ్డలందరికీ నీ తోడు దయచేయండి, నీ కాపుదల ఉంచండి ప్రభా. ఈరోజు ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను క్షేమాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాను. ప్రభా నాయన చంటి బిడ్డలను, వృద్ధులను, ప్రభా బాలింతలను జ్ఞాపకం చేసుకోండి. వారికి నీ యొక్క సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ప్రభా ఎంతమంది అయితే మానసికంగా తండ్రి ఆందోళనలో తండ్రి ఎంతమంది భయాన్ని కలిగి ఉన్నారు, యేసు నామములో వాటన్నిటిని తండ్రి నైనా ఆ దురాత్మ క్రియలను యేసు నామములో నెట్టివేస్తున్నాను. సంపూర్ణమైన ధైర్యం కలిగిన ఆత్మను మాకు అనుగ్రహించినందుకు నీ కొందనాలు. ప్రభువా నాయన వివాహం కాని వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆయా వారికి ఒక మంచి ప్రభువా సాటి అయిన సహాయాన్ని అయ్యా నీ కృపలో అనుగ్రహించి మంచి వివాహం జరగటానికి సహాయం చేయండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు దివ్య నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం తోడుండి నడిపించునుగాక. సహోదరి సహోదరులారా, ఈ వర్తమానాలు మిమ్మల్ని బలపరుస్తూ ఆశీర్వాదకరముగా ఉంటే, ఈ పరిచర్య మీకు దీవెనకరముగా ఉంటే మీరు పొందిన మేళ్లను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కూడా తెలియచేయండి.
మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీలో చాలామంది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలామందికి షేర్ చేస్తున్నారు. అందును బట్టి మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రండి, దేవుని పనిలో పరిచర్యలో మనమందరం కలిసి పనిచేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless.